ద్రోణముద్ర. వెన్నెముక మెడను నిటారుగా ఉంచండి. కళ్ళను మృదువుగా మూసి ఉంచండి. మొహంలో చిరునవ్వును పెట్టి శ్వాస మీద ధ్యాసను కేంద్రీకరించండి. మన శ్వాసను సాధారణ స్థితికి తీసుకుని వచ్చి మన బాహ్యంలో జరిగే అన్ని శబ్దాలను వినడానికి ప్రయత్నం చేద్దాం. వాహనాల శబ్దాలను విందాం. ప్రజల మాటలను విందాం. పక్షుల కిలకిల రావాలను ఆస్వాదిస్తాం. ఆలయాల్లో వేసిన భక్తి పాటలను విందాం. వేటికి స్పందన వద్దు, అలా అలా గమనిస్తూ పోదాం. ఇప్పుడు బాహ్యానికి కొద్దిగా విశ్రాంతినిచ్చి మన అంతరంగంలో జరిగే జీవక్రియలను గమనిద్దాం. మన హృదయ స్పందనలను ఆలకిద్దాం. రక్త ప్రసరణ వ్యవస్థను గమనిద్దాం. ఊపిరితిత్తుల సంకోచ వ్యాకోచాలను గమనిద్దాం. జీర్ణక్రియ మరియు శ్వాసక్రియల వల్ల జరిగే శబ్దాలను విందాం. వేటికి స్పందన వద్దు, అలా అలా గమనిస్తూ పోదాం. ఇప్పుడు ఏకకాలంలో అంతరంగ మరియు బాహ్యంగా జరిగే అన్ని జీవక్రియలు, శబ్దాలను వినడానికి ప్రయత్నం చేద్దాం. ఈ స్థితినే యోగ స్థితి లేదా ధ్యాన స్థితి అంటారు. ఈ స్థితిలో ఎక్కువసేపు ఉండడానికి ప్రయత్నం చేద్దాం. మన హృదయ స్పందనలు, ఊపిరితిత్తుల సంకోచ వ్యాకోచాలు, పక్షుల కిలకిల రావాలు, చల్లని గాలి మన శరీరాన్ని తాకే అనుభూతి, వాహనాల శబ్దాలను ఏకకాలంలో ఆలకిద్దాం. నిదానంగా సహజ స్థితికి వచ్చి రెండు చేతులను నమస్కార స్థితికి తీసుకుని వద్దాం. దీర్ఘంగా శ్వాస తీసుకుని నెమ్మదిగా వదులుతూ 3 సార్లు ఓంకారం, శాంతి మంత్రం మరియు గురుస్థుతులతో యోగాభ్యాసాన్ని ప్రారంభిద్దాం. దీర్ఘంగా శ్వాస తీసుకోండి.
సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిదానంగా శిరస్సు వంచి నమస్కారం తెలియజేసుకుందాం. మమ్మల్ని కన్న తల్లిదండ్రులకు, గురువులకు, ప్రకృతి మాతకు, భరతమాతకు నమస్కారం చేసుకుందాం. అలాగే మన గ్రామ దేవత అయిన శ్రీ కొల్లాపురి మహాలక్ష్మి అమ్మవారికి నమస్కారం తెలియజేసుకుందాం. ఎస్పిఓఎస్ సమితికి, ఎస్పిఓఎస్ సమితి పెద్దలకు నమస్కారం చేసుకుందాం. ఇప్పుడు జరగబోయే యోగాభ్యాసానికి మనకి శక్తిని, యుక్తిని ప్రసాదించమని ఆ దేవతలను అడుగుతూ నిదానంగా పైకి లేచి రెండు చేతులను రబ్ చేసి ఆ శాఖను కళ్లకు, ముఖానికి, తల భాగానికి అందించుకుందాం. మరొక్కసారి రబ్ చేసి ఆ శాఖను శరీర ఇతర భాగాలకు ప్రసరింప చేసుకుందాం. హరి ఓం.